నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి ఆయన పైన ఈడీ కేసులు నమోదైన సంగతి తెలిసిందే. మరి అందులో ఒకటైనటువంటి వన్ పిక్ కేసును కొట్టేయాలంటూ ఆయన తెలంగాణ హైకోర్టును అప్రోచ్ అవడం, మరి హైకోర్టు ఆ కేసును కొట్టేయడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వైసీపీని వెంటాడుతున్నటువంటి liquor scam, రేపో మాపో ఈ లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి అటు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతారా, లేదు అంటే ఇటు ఆయన ఏదైతే లేదా పన్నెండేళ్ల పాటు బెయిల్ పై తిరుగుతున్నారో ఆ కేసుల్లో అరెస్ట్ అవుతారా? ఇకపోతే సెప్టెంబర్ తొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇదే సెప్టెంబర్ తొమ్మిదిన రెండేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసిన దాఖలాలు. ఇకపోతే వివేక మర్డర్ కేసు కూడా సెప్టెంబర్ తొమ్మిదినే విచారణ జరగనుంది. మరి ఈ సెప్టెంబర్ తొమ్మిది అటు అవినాష్ రెడ్డికి ఇటు జగన్మోహన్ రెడ్డికి కూడా ఉచ్చు బీగనుందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వైసీపీని వెంటాడుతుంది ఈ liquor scam. ఈ లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి. ఇక రేపో మాపో అరెస్ట్ అవుతారు. దానికి కూడా సెప్టెంబర్ తొమ్మిదిన ముహూర్తం ఫిక్స్ చేశారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి సార్. మరి తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఏవైతే అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారో మరి అందులో కూడా బెయిల్ రద్దయ్యి ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఇక సెప్టెంబర్ తొమ్మిదిన రెండేళ్ల క్రితం ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచారో అదే రోజున అటు అన్నయ్యకి ఇటు తమ్ముడికి ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇటు వివేక మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి కూడా బెయిల్ రద్దయ్యి ఆయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి వినిపిస్తున్నాయి సార్. ఏమంటారు దీనిపైన?
పులి మీద పుట్ర అంటే తెలుసా? లేకపోతే గోరు చుట్టు మీద రోకటిపోటు పడితే ఎలా ఉంటుంది? మామూలుగా ఉంటుందా? అసలు ఏంటి, కళ్ళు బయటలు గంపుతాయి గోరు చుట్టు మీద రోకటిపోటు పడిందంటే. ఇప్పుడు ఇవాళ వచ్చినటువంటి తెలంగాణ హైకోర్టు ఆదేశం, జగన్మోహన్ రెడ్డి వేసిన క్వాష్ పిటిషన్ కొట్టేసింది. One pick. పాత కేసులు తరుముతున్నాయి, కొత్త కేసులు పిడుగులాగా పడుతున్నాయి. ఇప్పుడు ఈ వన్ పిక్ అనేది ఏంటిది? సిబిఐ అది ఛార్జ్షీట్ నెంబర్ ఫోర్. దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఆ వాడరేవు నిజాంపట్నం ఇండస్ట్రియల్ క్యారిడార్ అనే ముసుగులో నిమ్మగడ్డ ప్రసాద్కి ఆ రస్సల్ ఖైమాకి దోచిపెట్టారు. దాంట్లో ఈయన ఏ వన్. ఇప్పుడు ఈ ఛార్జ్షీట్ వేసి ఎన్నేళ్ళు అవుద్ది? దగ్గర దగ్గర మరి పన్నెండేళ్ళు అవుద్ది. రెండు వేల పదమూడు ఆగస్టులోనో ఎప్పుడో వేశారు. ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్. ఇప్పుడు ఈ పన్నెండేళ్లుగా అతను బెయిల్పై ఎలా ఉన్నాడనేదే ఇవాళ అందరి ఒక పెద్ద million dollar question. Million dollar అనకూడదు, లక్ష కోట్ల ప్రశ్న. అంటే జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు కొల్లగొట్టాడని నలభై మూడు వేల కోట్లు అసలు ఏంటి అఫిడవిట్లోనే సిబిఐ చెప్పింది. జగన్మోహన్ రెడ్డి అక్రమార్జన నలభై మూడు వేల కోట్లని హైకోర్టుకి మరి సిబిఐ చెప్పిన దీంట్లో ఇప్పుడు ఈ వన్ పిక్లో ఈ క్వాష్ ఈ పిటిషన్ కొట్టేశారంటే అప్పట్లో దీని ఈ కేసులోనే మరి ధర్మాన ప్రసాదరావు మంత్రిగా రిజైన్ చేశాడు, రెవెన్యూ శాఖ మంత్రిగా. లేకపోతే అప్పటి రెవెన్యూ శాఖ కార్యదర్శిగా Samuel Brahmananda Reddy infrastructure industrial ఈ కార్పొరేషన్ సెక్రటరీగా, లేకపోతే అసలు ఆయన ఎవరు, ఆయన జైలుకి వెళ్ళాడు, ఎవరు, మోపిదేవి వెంకటరమణరావు. జగన్తో పాటు Vijayasai Reddy తో పాటు మోపిదేవి వెంకటరమణరావు కూడా జైలుకి వెళ్ళాడు. ఆ నిమ్మగడ్డ ప్రసాద్ లబ్ధిదారు, ఆ ఇరవై ఎనిమిది వేల ఎకరాల ఆసామి. నిమ్మగడ్డ ప్రసాద్ ఏం చేశాడు? క్విడ్ ప్రోకో, ఆ భూములు ఇచ్చినందుకు ఈయనేం చేశాడు? ఈ సాక్షిలో, ఈ జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్, ఇప్పుడు ఆ ఛానల్లో, ఆ పత్రికలో ఒక ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు పెట్టుబడులు పెట్టాడు. అదే క్విడ్ ప్రోకో. పాత కేసులేమో వెంటబడుతున్నాయి. ఇప్పుడు ఈ కొత్త కేసు ఏది? లిక్కర్ కేసు. ఇప్పుడు ఇవాళ మరి సిట్టు దర్యాప్తు. అటు chevireddy bhaskar reddy బెయిల్ అడుగుతున్నాడు. ఏంటి, నాకు వెన్ను నొప్పి, వెన్ను నొప్పికి ప్రకృతి చికిత్స చేపించాలా అని ఏదో అడుగుతున్నాడు. అన్ని చికిత్సలు మేమే చేపిస్తాం, విజయవాడలో చక్కగా ఆయుష్ హాస్పిటల్ అన్నీ ఉన్నాయి అంటూ మరి వాళ్ళే మరి బెయిల్కి మరి కౌంటర్ వేశారు సిబిఐ. ఇతనే కీలక సూత్రధారి, మద్యం ముడుపులు, మొత్తం డబ్బు రవాణా అంతా ఈయనే చేశాడు. ఈయన వాహనాలు ఏంటవి, తుడా వాహనాలు, ఆయన డ్రైవర్, ఆయన పిఏ కూడా అరెస్ట్ అయ్యాడు. అతని పార్ట్నర్ వెంకటేష్ నాయుడు, నోట్ల కట్టల వీడియోలు. అట్లాంటిది chevireddy bhaskar reddy అసలు ఇంకో మాట కూడా అడిగారంట, ఏమని, వర్చువల్ హాజరు పెడతాం, ఇతను ప్రతిసారి కోర్టుకు తీసుకొచ్చినప్పుడల్లా ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని, పోలీసుల్ని అరుస్తున్నాడు, ఏదేదో మీడియాను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు, శాపాలు పెడుతున్నాడు chevireddy bhaskar reddy. ఇప్పుడు ఆ లిక్కర్ కేసులో నెక్స్ట్ అరెస్ట్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇప్పుడు mithun reddy arrest అయ్యి ఎప్పుడైతే జైలుకి వెళ్ళాడో ఎంపీ, ఇంకా అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి బిగ్ బాస్. అది ఆయన పిలుస్తారు. నిన్న నారాయణ స్వామిని పిలిచారు అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా, మళ్ళీ ఆయన రమ్మన్నారు. ఏది ఇంకో వారం రోజుల్లో మీరు మరి విచారణకు రావాల్సి వస్తుంది అన్న దీంట్లో మొన్నే ఒక ఆరేడు గంటలు నారాయణ స్వామిని డ్రిల్లింగ్ చేశారు. వాళ్ళు ఏదో నాలుగు ప్రశ్నలు అడిగారు, నేను కూల్గా సమాధానం చెప్పానో ఏదో అన్నాడు. ఇక్కడ నారాయణ స్వామి అరెస్టు తప్పదు, ఎందుకంటే ఆయనే ఎక్సైజ్ శాఖ మంత్రి కాబట్టి. మరి ఆ తర్వాత అసలు ఈ పాలసీ మేకింగు, కర్త కర్మ క్రియ, దీని వెనుక మాస్టర్ మైండ్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి. అంటే పాత కేసులు ఆ సిబిఐ పదకొండు, ఈడీ తొమ్మిది, ఆ కేసుల్లో ఆయన బెయిల్ రద్దయి జైలుకి వెళ్తాడా? లేకపోతే ఇప్పుడు ఈ కొత్త కేసులో మరి ఈ పన్నెండు పదమూడు మంది అరెస్ట్ అయ్యారు.
ఇప్పుడు సీఎంఓ టోటల్గా మరి అసలు అరెస్ట్ అయిపోయింది. సీఎం తప్ప సీఎంఓ అంతా అరెస్టే ఒక రకంగా. ధనుంజయ రెడ్డి అరెస్టు, లేకపోతే అది కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు, వాళ్ళ cement factory director Balaji Govindappa arrest. అంటే మొత్తం బేస్మెంట్ అంతా సిద్ధమైంది జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి. ఇంకా నీకు ఆ జగన్ని తీసుకెళ్ళి ప్రశ్నించటం, విచారణ, మొన్నట్లాగా నారాయణ స్వామిని ప్రశ్నించినట్టుగా ఇద్దరినీ ఒకేసారి అరెస్ట్ చేస్తారా? నారాయణ స్వామిని ముందు అరెస్ట్ చేసి తర్వాత జగన్ని ప్రశ్నించి తర్వాత ఇంకొన్నాళ్ళు ఆయన్ని వెయిటింగ్లో పెట్టి ఇంకా కొన్ని నిద్రలేని రాత్రులు గడిపేలా చేస్తారా? టార్చర్ అనుభవిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా చెప్పాలంటే బయట ఉండి మామూలు మానసిక క్షోభ కాదనుకుంటారు. తొందరగా అరెస్ట్ చేస్తే పీడ వదిలిపోద్ది, హాయిగెళ్ళి నిద్రపోతాడు జైల్లో. అరెస్టు చెయ్యరు, నిద్రపోనీయరు. ఇప్పుడు మీరు అన్నారు సెప్టెంబర్ తొమ్మిది, సెప్టెంబర్ తొమ్మిది వస్తోంది ఇంకో పదిహేను రోజుల్లో. ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేసింది అదే రోజు, ఏది రెండు వేల ఇరవై మూడు తప్పుడు కేసు, అంటే జరగని అవినీతి లేని స్కామ్కి ఆయన అరెస్ట్ చేసి, మరి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే అసలు దానిలో మూడు వేల కోట్లు అన్నారు, తర్వాత మూడు వందల కోట్లు అన్నారు, ముప్పై కోట్లు అన్నారు, చివరికి మూడు కోట్లు కూడా తేల్చని పరిస్థితుల్లో ఇక్కడేంటి, ఇక్కడ స్పష్టంగా మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపులు. ఆ మూడు వేల ఐదు వందల కోట్లలో ఆల్రెడీ ఇప్పటికి నూట పాతి కోట్లు జప్తు చేశారు. ఒక ముప్పై ఎకరాలు వీళ్ళు కొన్న భూమి జప్తు చేశారు. హైదరాబాద్ షాబాద్ మండలంలో కేసిరెడ్డి రాజ్, లేకపోతే ఆయన తల్లి సుభాషిని తొంభై రెండు ఎకరాలు కొన్నారంట. అసలు వీళ్ళు విదేశాల్లో వ్యాపారాలు పెట్టారు, ఏదో టెక్కర్ అంటారు, ఆ టెక్కర్ లాజిస్టిక్స్ లేకపోతే టెక్కర్ ట్రాన్స్పోర్ట్ అనే కంపెనీలు దుబాయ్లో, టాంజానియాలో స్టీల్ ప్లాంట్, లేకపోతే జింబాబ్వేలో ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్, బంగారం. ఇప్పుడు వీటన్నిటిపైన ఈడీ ఎంటర్ అయిన దీంట్లో ఒకవైపు ఆస్తులు జప్తు చేస్తున్నారు, మరోవైపు నిందితుల్ని అరెస్టులు చేస్తూ పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. మరి పదమూడో అరెస్టుగా నారాయణ స్వామి, పద్నాలుగో అరెస్టు జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఎవరన్నా ఒకళ్ళిద్దరు మధ్యలో అరెస్ట్ అవుతారా? ఇప్పుడేంటి సెప్టెంబర్ తొమ్మిది వివేక హత్య కేసు కూడా తరుముకొస్తుంది, అది ఇంకో ఎపిసోడ్. ఇది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో. సిబిఐ అసలు మామూలుగా లేదు. అసలు సిబిఐని మొన్న మరి కొంచెం ఒక రకంగా ఫైర్ అయినట్టే సుప్రీంకోర్టు. ఏది మీరు అసలు ఈ కేసు దర్యాప్తు మధ్యలో ఆపారా, మేము అనుమతిస్తే కొనసాగిస్తారా, అసలు పునర్విచారణ చేస్తారా, ఒక అఫిడవిట్ వేయమన్నారు.
సిబిఐ ఏం అడుగుతోంది? అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయమంటోంది. ఆయన ముందస్తు బెయిల్లో ఉన్నాడు. ఆయన ఏదో అరెస్ట్ చేసినట్టుగా టెక్నికల్ అరెస్ట్ చూపించారు. సిబిఐ పాత్రధారుల వరకే మేము అరెస్ట్ చేశాం, అసలు సూత్రధారుల అరెస్టు ఇంకా ఆ దిశగా కేసు నడవాలంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని అడుగుతాను. ఇప్పుడు అవినాష్ రెడ్డి మరి ముందస్తు బెయిలు మరి సెప్టెంబర్ తొమ్మిది వస్తుంది, అంటే వాయిదా పడింది తొమ్మిదో తారీఖుకి. అడిగింది సుప్రీంకోర్టు, అవినాష్ రెడ్డి కస్టోడియల్ విచారణ అవసరమా అని అడిగింది. మరి సిబిఐ వేసే అఫిడవిట్ ఎలా ఉంటుంది? అవసరమే అంటుంది. ఎందుకంటే కస్టోడియల్ విచారణలో కానీ మరి నిజాలు బయటికి రాని పరిస్థితుల్లో ఒకవైపేమో తప్పుడు కేసులు క్వాష్ చేసింది సుప్రీంకోర్టు. చాలా సీరియస్గా బాధితులపైన కేసులు ఎలా పెడతారు? మృతుడి కూతురు ఎవరు, ఆ కిరాతకంగా హత్యకు గురైన వివేకానంద రెడ్డి కూతురు డాక్టర్ సునీత, ఆమె భర్త పైన తప్పుడు కేసులు పెట్టారు అని ఆ కేసులు క్యాష్ క్వాష్ చేసింది. తర్వాత మళ్ళా సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన తప్పుడు కేసు పెట్టారు, అది క్వాష్ చేసింది. చూసావా కోర్టులు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో. సుప్రీంకోర్టు ఏమో తప్పుడు కేసుల్ని క్వాష్ చేసిందంటే బాధితులకి ఎంత ఊరట అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ. ఏది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన కేసులు అవి. ఎస్పీ మీద, రామ్ సింగ్ మీద పెట్టారు, సునీత రాజశేఖర రెడ్డి మీద తప్పుడు కేసులు పెడితే జగన్ ప్రభుత్వానికి అది చెంపపెట్టు. ఎవరైతే ఆ పోలీసులు కేసులు పెట్టారో వాటిని సుప్రీంకోర్టు క్వాష్ చేసింది. మరోవైపు జగన్ వేసిన ఈ పిటిషన్ క్వాష్ చేయనంది ఏది? తెలంగాణ high court. Supreme court ఏమో సునీత మీద కేసు క్వాష్ చేసింది, రామ్ సింగ్ మీద కేసు క్వాష్ చేసింది. అంటే వాళ్ళు బాధితులు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి మరి ఈ వన్ పిక్ కేసు ఎందుకని క్వాష్ చేయలేదు? ప్రధాన నిందితుడు, అసలు ఈ మొత్తానికి అతనే ఈ కుంభకోణాల సూత్రధారి. పాత అవినీతి కుంభకోణాలు పదకొండు సిబిఐ తరుగుతున్నాయి, తొమ్మిది ఈడీ, మామూలు తరమటం లేదు. అంటే అటు ఆ కేసులు, ఇటు ఇప్పుడు ఈ కేసులు. జగన్మోహన్ రెడ్డి ఈ కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడా?
మరి ఏదేమైనప్పటికీ ఏ కేసులో అయినా, పాత కేసులో అయినా, కొత్తగా అయినటువంటి లిక్కర్ కేసులో అయినా, లేదంటే వివేక మర్డర్ కేసులో అయినా సరే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం తథ్యమని, మరి అదే సెప్టెంబర్ తొమ్మిదిన ఏ రోజునైతే రెండేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేశారో మరి అదే రోజు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.